శంకు పుష్పాలు చాలా ఉన్నాయండి. ఇది వాలంటరీ ప్లాంటే. ఓకే, హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ నేను గార్డెన్లో చేసిన పనులన్నీ కూడా మీకు చూపిస్తాను. హార్వెస్ట్ చూపించను, హార్వెస్ట్లు కొంచెం కొంచెం ఉన్నాయి. లాస్ట్ వీక్ ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. సో నాకు బోరింగ్గా ఉంది, మీకు బోర్ కొట్ట. సో ఇవాళ మేము వచ్చినాక ఏమేం పనులు చేస్తున్నామో ఇవాళ వీడియోలో చూద్దరు కానీ. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. పువ్వులు చూస్తున్నారు కదా, శంకు పుష్పాలు. ఇది వాలంటరీగా వచ్చిన ప్లాంట్. ఓకే, ఇవి కట్ చేస్తాము. మధుమాలతి, అదే రాధా మనోహర్, మొత్తం అంతా నీడ వచ్చేసింది, పాములు కూడా వస్తున్నాయి అని తీస్తాం. బట్ తీగలు వస్తున్నాయి. సో ఆ తర్వాత ఎప్పుడన్నా కూడా పెరుగుతుంది, అంటే పూర్తిగా పోలేదు. మీన్ వైల్ ఇక్కడ ఒక ద్రాక్ష మొక్క ఉంది. తర్వాత ఇవన్నీ కూడా ఇంకా చాలా వచ్చేసినాయి. వింగ్డ్ బీన్స్ ఒకటి, ఇదిగోండి వింగ్డ్ బీన్స్, తర్వాత ఇంకా స్పాంజ్ గార్డు, ఇలాంటివన్నీ కూడా వాలంటరీగా ఎక్కేసినాయి ఈ చెట్టు. సో వద్దాం, ఇదిగోండి అరటిగెల కోసేసాము. ఈ చెట్టు పడిపోయింది అన్నమాట. మొన్న దేవుడు ఫోన్ చేశాడు పడిపోయిందని, అందుకని పండిందండి. చూడండి ఇటువైపు పండింది చక్కగా. ఇవి ఉడతలు తిన్నాయి, ఇక్కడ మేము కోసాము. ఓకే, ఫస్ట్ టైం మన ఫామ్లో పండే వరకు ఉంచటం. ఓకే, ఎన్ని హస్తాలు ఉన్నాయి చూడండి, ఖాళీ లేకుండా పైనుంచి కిందకి. చాలా బరువుగా కూడా ఉంది. నాకు చక్కగా ఎల్లుండి పౌర్ణమికి పనికొస్తుంది. ఓకే, అండ్ పంచిపెట్టుకోవచ్చు కూడా గోల్డ్. చూస్తున్నారా ఇక్కడ ఇదంతా ఏదో చెదపట్టినట్టు ఏదో నవ్వులేసినట్టు ఉంది కదా. ఇదేంటంటే 2 వీక్స్ బ్యాక్, లాస్ట్ వీక్ పెట్టాము. 2 వీక్స్ బ్యాక్ మనం చెరుకు పెట్టామండి, చెరుకు నాటాము. సో ఉడతలు చూడండి, భూమిలో నాటిని కూడా, భూమిలో నాటిని, ఓకే, భూమిలో నాటిని చూడండి చెరుకు ఎలా తినేసినాయి ఉడతలు. అయినా కూడా నాటుతాను నేను ఇక్కడ, ఎందుకంటే ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వేర్లు అయ్యి వస్తున్నాయి. ఓకే, ఇదిగో ఇక్కడ ఈ స్టార్ట్ చేసింది ఇక్కడ, ఇదిగోండి ఇది తినేసింది, ఇది తినేసింది, ఇవి మాత్రం వస్తున్నాయి. ఓకే, 3 ప్లేసెస్లో వేసాము, 3-4 అది కాదనుకుంటా, ఈ 3 అనుకుంటా. ఇవి వస్తున్నాయండి. ఇక్కడ పెట్టిన చెరుకు, నల్ల చెరుకు వస్తుంది. ఇక్కడే మాత్రం మొత్తం డొల్ల చేసుకుని మరీ తినేసినాయి.
ఓకే, ఫ్రూట్స్ అన్నీ తినేస్తున్నాయండి ఇక్కడ. మొన్న వర్షాలకి చాలా చెట్లు పడిపోయినాయి, ములగ చెట్లు, అరటి చెట్లు. ఇవి చూడండి, అరటిగెల ఉంచాం, కలర్ వచ్చినాక కోద్దాం కొంచెం అని. ఓకే, సో పొడవుగా ఉన్నాయి అండి ఇవి. ఈ వెరైటీ కదా, ఏంటది,
కర్పూర్.
కర్పూరవల్లి. కర్పూరవల్లి కాబట్టి చాలా పొడవు అండి. మిగిలిన గ్రీన్ చక్కెరకేళీలు అవి షార్టే. సో అవి ఎక్కువ అంత భయం ఎప్పుడూ వేయలేదు. వీటికి మాత్రం మొత్తం పడిపోతాయేమో అనుకున్నాం. ఓకే, ఇది లక్కీగా తయారైపోయింది కాబట్టి మనకి లాస్ ఏం లేదు, బాధ ఏం లేదు. చెట్టు పడిపోయింది కానీ మధ్యలో ఫోన్ చేశాడు దేవుడు, జాగ్రత్తగా ఉంచు, ఇంకో 2 డేస్లో అలా వస్తామని టైర్ అది పెట్టాడండి. సో ఇవాళ ఈ కర్పూరవల్లి అరటిగెల హార్వెస్ట్ చేద్దాం. పండిపోయింది. ఓకే, ఎంత పెద్ద కాయలో చూడండి. ఏయ్, అరటిపళ్ళు తింటారా?
అమ్మా రండి.
ఓకే చూడండి,
నువ్వు మునిపోయి తిను, తిను, నీకు తెచ్చిన తర్వాత
చూడు, మీరు టేస్ట్ చూస్తారా? సో చెట్టు పండింది ఇదే. మనం ఉడతలు అవి మొత్తం అన్నీ చూసారు కదా, చెరుకు అది ఎలాగ కొరికేసినాయో, జాంకాయలు, ఇవి అంజీరు అవన్నీ కూడా కొట్టేస్తూ ఉంటాయి. సో అందుకనే ఎక్కువ ఉంచమాట, కలర్ వచ్చే వరకు ఉంచితే ఉంచు. బట్ ఇప్పుడు మేము వచ్చే ముందు 2 తినేసినాయి ఆల్రెడీ, తీసి పడేశారు. ఓకే, సో కార్తీక మాసం చక్కగా రెడీ అయిపోయినాయి ఇవి మనకి. నాకు కార్తీక పౌర్ణమికి పనికొస్తాయి ఈ రెడీ అయిన హస్తాలు. ఓకే, చాలా సంతోషంగా ఉంది. బట్ వర్షాల వల్ల మొన్న పెట్టిన విత్తనాలు, ఆకుకూరలు అవన్నీ పెట్టామండి, మొత్తం పోయినాయి.
అదిగో.
తీద్దాం అంత లాస్ట్లో.
ఇంకా ఇంకో
అక్కడ పెట్టుకుని పైకి లేబా.
ఎంత పెద్దదో చూడండి, ఎంత బరువు ఉందో,
ఓకేండి.
మొత్తం ఇక్కడ వరకు వచ్చేసింది. ఒకసారి చూపిస్తుంది ఇటు. అవి అలా కాదు, 4-5 హస్తాలే కాస్తాయి, ఇది మాత్రం ఫుల్గా బాగా కాసింది. పెట్టేదేముడు. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో గెలలు. 1 2 3, అవతల వైపు 4, 4 గెలలు ఉన్నాయి ఇంకా ఈ వెరైటీ. వర్షాలకి చూడండి ఎలా పడిపోయినాయో అరటి గెలలు, ములగ చెట్లు, కొమ్మలన్నీ ఇరిగిపోయినాయి. తీసేదేమంటే దాని మీద పడిపోయిందిగా.
ఆ పైన ఒక చిక్కుడుకాయ ఉంది. వింగ్ బీన్స్ కోస్తున్నాడు దేవుడు. చూడు, అవి దాని చెట్లు ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయినాయా?
ఎండిపోయిన బొట్ట అయిపోయింది.
ఉన్నాయి.
సర్లే.
పైన ఉన్నాయి అక్కడ. ఇక్కడ కనపడుతుంది కదా చిలకడ దుంపలు అండి, లాస్ట్ ఇయర్వి. చిలకడ దుంపలు యూజువల్గా మనకి చలికాలంలో అయితే దుంప తయారవుతుంది. ఎండాకాలం ఇంకా అదర్ సీజన్స్ కన్నా అదర్ సీజన్లో తయారవ్వదు. మేము చూసాము, అవి ఎప్పుడు అలాగే ఉంటాయి, అవ్వదు. సో ఇలా పాకేసింది కదా బోల్డ్ ఉంటాయి అని అనుకోకూడదు. చిలకడ దుంప ఏంటంటే మనం ఆ స్టెమ్స్ కట్ చేసి జస్ట్ మొక్కలు ఎలా నాటుతామో అలా నాటితే అప్పుడు అవి బాగా పెరుగుతాయి. జస్ట్ మనం కొమ్మ వెళ్ళిన చోటల్లా వేర్లు వస్తే అవన్నీ అవుతాయి అని ఫర్ షూర్గా ఉండదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవుతుంది సాయిల్ని బట్టి. బట్ మామూలుగా నేను ట్రై చేసినప్పుడు అంటే యూజువల్గా మేము చూసినప్పుడు ఏంటంటే అలా పాకిన వాటిలో పెద్ద దుంప ఏం తయారవుదండి. మన దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి, పింక్ అండ్ వైట్. ఇది వైట్ కదా దేవుడు, పింక్ ఉండాలి,
అదే ఇంకొకటి ఉంది.
ఉందా? పింక్ కలర్ ఉందా?
ఇదే వెళ్ళి అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి కదా. సో ఇవాళ నాటబోతున్నాము, ఎందుకంటే ఇక్కడ పాదులు అవి సరిగ్గా రావట్లేదండి. నీడది వచ్చేసి చెట్లు అవి పెరిగిపోయినాయి కదా, పాదులు అవి పెట్టినా కూడా సరిగ్గా లేదు. దుంప జాతులు పెట్టి చూద్దాం ఈసారి. చాకి ఎక్కడ వెళ్తే అక్కడ కూర్చుంటావా? ఓకే, ఇక్కడ చిలకడ దుంపల కోసం నేల రెడీ చేస్తున్నాం. బెండకాయ మొక్క మొత్తం చిలకలు అవి ఏ చూపించు దేవుడు, చూడండి ఎలాగా తినేసిందో. ఉండు దేవుడు కాదు, చూసారా ఒక్క కాయ కూడా విత్తనాలకు లేకుండా మొత్తం తింటాయి చిలకలు, తింటాయి ఉడతలో చిలకలు.
చలో
ఇది ఇక్కడ నీడ వచ్చేసింది కదా. సో 2-3 వెరైటీస్ ఆఫ్ వైన్స్ పెట్టాము, వెజిటేబుల్ గాడ్స్ ఏమన్నా రాలా. 2-3 సార్లు ట్రై చేసాం, రాలా. సో ఈ షేడ్లో ఇంకేం పెరుగుతాయో మనకు అర్థం అవట్లేదు, అంటే పెరగట్లేదు అని అర్థం. సో అందుకని పెరిగితే పెరిగితే, లేకపోతే లేదని చిలకడ దుంపలు ఉన్నాయి కదండి, అవి ఇక్కడ నాటబోతున్నాం. ఓకే, ఒకవేళ ఏమన్నా పెట్టుకున్నా ఈ కార్నర్స్లో ఏమన్నా పాదులు పెట్టుకుని పైకి ఎక్కించుకోవచ్చు. పందిరి కింద మాత్రం చిలకడ దుంపలు. ఎండ తగలాలి, ఎండ తగిలితేనే దుంప బాగా తయారవుతుంది. బట్ ట్రై చేద్దాం. షేడ్లో లక్ బాగుంటే పెరుగుతాయి, లేకపోతే లేదు.
లగ్జరీ తిండి సైలెంట్ కింద కూర్చొని దగ్గర.
లాస్ట్ వీక్ పెట్టాం కదా కట్టింగ్స్ తీసుకొచ్చి, చూడండి వర్షాలు బాగా పడినాయి కదా, మిగిలిన వాటికి మొత్తం డిజాస్టర్ లాగా అయిపోయింది. కానీ ఇక్కడ ఇవి మాత్రం బాగా చక్కగా బతికినాయి. అండ్ ఇక్కడ ఆకుకూరలో వేసాము, ఏవో కొన్ని వచ్చినాయి కొన్ని పోయినాయి. ఇక్కడ రాడిష్లు వేసాము, అవి పర్వాలేదు, చూద్దాం. కాస్మోస్ పూసు పువ్వులండి.
అలా కాదురా.
పువ్వుల చెట్లు కూడా వాలిపోతున్నాయండి, అందుకని వాళ్ళ కర్రలు అవి కట్టి సపోర్ట్ ఇస్తున్నాము. చిలక పువ్వులు ఇంకో కలరు. ఈ కలర్ కూడా బాగా వచ్చినాయి.
Sweet lemon. సాకి చూడండి ఎంత టయర్డ్గా అది మర్చి పడుకుందో. చక్కగా చెట్ల నీళ్ళు అది కూడా ఎంజాయ్ చేస్తుంది. అచ్చు గులాబీ పూలు లాగా ఉన్నాయి. వీటికి లైట్గా సెంట్ కూడా ఉందండి, బాగుంది, మైల్డ్గా స్వీట్ స్మెల్ ఉంది. కందండి, అందులో దున్నుతుంటే కంద వచ్చింది. ఏది పెట్టు, ఇంకా రెడీ అవ్వలేదు. అవి అడ్డున్నాయని తీసేశాడు.
ఇది వచ్చే వారం తీసేయాలి. పండిపోను.
ఆకులు అవి పండిపోయినాయి, కానీ అప్పుడే కాదు, మళ్ళీ మనం కొంచెం ఫిబ్రవరి మార్చ్ వరకు ఉంచొచ్చు, పెద్దవి అవుతాయి. లాస్ట్ టైం మనం హార్వెస్ట్ చేసి ఉంచుతారు సమ్మర్ ముందు, ఆ టైంలో అవుతాయి. బట్ బాగా పెరిగిపోయినాయి చూడండి. ఇక్కడ ఉందా, ఎక్కడ పడితే అక్కడ. ఇది చూడండి, ఇది మొత్తం
చిన్నదండి ఇది బూరికి.
అంతా కంద మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఒక్కొక్క దుంప పెట్టాం అంతే.
అందుకని పూల మొక్కలు.
ఉంటుంది కదా, చల్లుకున్నాం.
సాయిల్ లూజ్ చేసాం కదా, లూజ్ చేసి చూపించు దేవుడు.
ఇది.
అలాగా లూజ్ చేసి మనం ఇలాగా మొక్కలు పెట్టినట్టు పెట్టుకుంటున్నాం. ఓకే, గెత్తం కూడా వేసుకోవచ్చండి. బట్ మేము ఇప్పుడు ఏమనుకున్నాం అంటే ఇప్పుడు ఇక్కడ కలపకుండా వర్షం పడి మొత్తం అంతా కెసరబెసర అయిపోయింది. సో ఈ మొక్కల దగ్గర మేము లేకపోతే తర్వాత మొత్తం అంతా కూడా తర్వాత చల్లొచ్చు అని డిసైడ్ చేసాం ఇంకా. ఓకే, సో అలా విడివిడిగా నాటుతున్నాం.
ఎల్లుడు, అదే.
ఇవ్వండి ఎన్ని వచ్చినాయి. ఓకే. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ తెలియదు కొంచెం.
ఏంటమ్మా? అవి ఇస్తాను అప్పుడు.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటో చూసారా? బయోచార్ అండి. సో బయోచార్ అంటే ఏం లేదు, చెక్కని మనం లో are no ఆక్సిజన్లో, చాలా తక్కువ ఆక్సిజన్లో కాల్స్తే వచ్చే బొగ్గు. ఓకే, ఈ ప్రాసెస్లో మనకి బూడిద రాకూడదు. ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, డీటెయిల్ వీడియో చేస్తాను. బట్ ఇవాళ నేను ఫామ్కి వచ్చి చేసిన పనులు ఏంటో కదా ఈ వీడియో. సో ఇవాళ ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే 3 బ్యాగ్స్ నేను రీసెంట్గా ఏవో వీడియోస్లో చూసి ఇవి సెల్ చేస్తున్నారు ఆన్లైన్లో అని. యాక్చువల్లీ మనం చేసుకోవచ్చు, అదో పెద్ద ప్రాసెస్, నా వల్ల అవ్వలేదు, అవ్వలేదంటే కుదరలేదు. సో రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి తెప్పించుకున్నాను. బట్ దూరం కాబట్టి ఇది కాస్ట్ కన్నా మనకి ట్రావెలింగ్ ఎక్కువైనాయి. నేను ఫుల్ డీటెయిల్స్ డీటెయిల్ వీడియో చెప్పినప్పుడు వాటి డీటెయిల్స్ ఇస్తున్నాను. అండ్ ఆల్సో నంబర్ కూడా ఇస్తాను. హైదరాబాద్ దర్దాపుల్లో ఉన్న వాళ్ళకి చక్కగా మీ వెహికల్లో తెచ్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే ఈ బయోచార్ ఏంటంటే ఇది వాటర్ రిటెన్షన్ బాగుంటుందండి. కొన్ని సంవత్సరాల వరకు మనం ఇప్పుడు ఇది మన పొలాల్లో కానీ మన మట్టిలో కానీ జల్లుకున్నామంటే ఇది న్యూట్రియంట్స్ని హోల్డ్ చేస్తుంది. ఓకే, మొక్క చుట్టూ ఇచ్చామనుకోండి, చూడండి. ఓకే, సో మొక్క చుట్టూ మనం వేసామనుకోండి, అది ఏంటంటే అక్కడ అది లాక్కుని దానిలో చార్జ్ చేసుకుని మొక్క ఎప్పుడు కావాలంటే తీసుకునే విధంగా హోల్డ్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా ఇది తీసుకెళ్ళి మన మొక్క మొదట్లో ఇచ్చామనుకో, ఆల్రెడీ ఆ మొక్క చుట్టూ ఉన్న న్యూట్రియంట్స్ అన్ని దీనిలోకి లాగేసుకుంటుంది. ఓకే, సో అది ఏమవుతుందంటే ఆ ప్రాసెస్ అప్పుడు మొక్కని మనం న్యూట్రిషన్ లేకుండా తీసేసినట్టు అవుతుంది. సో దీన్ని ఎలాగా అప్లై చేయాలి, అప్లికేషన్ ఎలాగంటే ఏదన్నా మెన్యూర్ are కంపోస్ట్లో దీన్ని ఛార్జ్ చేయాలి. ఛార్జ్ చేసిన బయోచార్ని మనం మొక్కలకి ఇవ్వాలి. ఇది ఒక ప్రాసెస్. ఓకే, సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఇది కోడి గెత్తం. ఓకే, అది ఆవు గెత్తం, ఆ పక్కన ఉన్నది ఆవు గెత్తం. బట్ ఆవు గెత్తానికి మనకి వీడ్స్ వచ్చేస్తాయి కాబట్టి కోడి పెంటలో మనం 3 బస్తాలు 40 kgs each, so 120 kgs of బయోచార్ని కలుపుతున్నాం. దీన్ని ప్రాపర్గా వీటిలో కలిపి ఓకే ఒక 1 to 2 weeks charge అవనిద్దాం. Okay, దేవుడు అక్కడ అరిటాకులు ఉన్నాయి కదా, ఆ పైన వేసి
ఇదిగోనా?
అవి కవర్లు దాయి, నేను మళ్ళీ అక్కడ పట్ట. అది గాలికి అటు ఇటు ఎగరకుండా. సో ఇదండి ఇవాళ చేసిన పనులు. కొన్ని పనులు చేసాము, కొన్ని మొక్కలు పెట్టాము, విత్తనాలు పెట్టాము, కొంచెం హార్వెస్ట్ పువ్వులు అవిను. ఓకే, కొన్ని తగ్గినాయి యాక్చువల్గా, ఇంకా ఉన్నాయి కానీ ఇంకా పనుల్లో పడిపోయి కొయ్యలేదు. ఓకే, సో మెయిన్గా ఇవాళ చాలా టైర్డ్ అయిపోయాం యాక్చువల్లీ. మార్నింగ్ ఇవాళ ఏకాదశి కదా, సో మాకు వైజాగ్ దగ్గరలో ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడి ఉందండి. చాలా అందంగా ఉంటుంది ప్లేస్, హిల్ మీద ఉంటుంది, ఆయన స్వయంభూ విగ్రహం చాలా అందంగా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి వచ్చి ఈ అరటిగెల్ల పడిపోయింది. తర్వాత ఒకసారి ఇంకేమన్నా చేయాల్సినవి ఉంటే చేసుకుని వచ్చేద్దామని ఇంటికి వెళ్ళి 1 to 1 o'clock 1:30 అయింది. మళ్ళీ కొంచెం భోంచేసి మళ్ళీ ఇటువైపు నుంచే ఇటు మన ప్లేస్కి దగ్గరలోనే అది, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి చేసాం. చాలా టైర్డ్ అయిపోయింది. బట్ అది రీల్స్ తీసాను. ఆ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, మీరు చూద్దరు కానీ దరిదాపుల్లో ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి, చాలా అందంగా ఉంది. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. అండ్ డెడికేటెడ్ వీడియోస్ నేను చెప్పినట్టు తర్వాత నేను మీకు చేసి దాని గురించి వివరంగా చేసి పెడతాను. ఓకే, ఇది ఇవాళ వీడియో మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉంది కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. విషయాలు హ్యాపీగా లోకా సమస్త సుఖినో భవంతు. పట్టుకోనా ఇక్కడ
గ్యాప్ లేదు.
ఇది కొయ్యటానికి చెయ్యి
ఇది ఒకటే అలాగ ఉంటుంది, ఇది ఒకటే అలాగ ఉంటుంది.
చెయ్యి దోచడానికి కూడా ఖాళీ లేదు.
ఉంది. సగం అయిపోయింది.
రేపు సోమవారానికి మన అరటి పళ్ళు చెట్టువి రెడీగా ఉంటాయి, పువ్వులు అండ్ ఇవి మనమే.
అలాగే ఉంది. కానీ అలా ఉండి నువ్వు నేను చెప్తాను, ఇది ఎక్కడ పోయా సెట్ అవుతుంది.
ఇది బాగా పండింది. మెయిన్గా ఇక్కడ రావటానికి కారణం ఏంటంటే టైర్డ్ అయిపోయినా మన చెట్టు పువ్వులు కాయలు, సోమవారం కదా రేపు పనికొస్తే అని రావటం అండి.
తీయను.
ఇది రేపు పొద్దున్న పెట్టుకోవచ్చు నేను. చక్కగా ఓపెన్ కూడా అయ్యింది ఇక్కడ చూడండి పండి. వెనక్కి వెళ్దాం నువ్వు కొంచెం.